మీరు ఈ మాట చెప్పలేదు కదా. Total household income should not exceed 10,000 per month and rural areas 12,000. Rural ఏరియాల్లో 12,000కి, సిటీస్లో should not exceed 10,000 per month in rural areas and 12,000 per month urban area. Urban ఏరియాల్లో 12,000 దాటకూడదంట. మీరే చెప్తారు ఈరోజు కూలీకి వెళ్తే 1000 రూపాయలు వస్తాయని. ఒక నెలకి 12,000 రూపాయలు కనుక సంపాదించుకుంటే ఆ కుటుంబం ఎలిజిబిలిటీలోకి రాదా? అరే సిటీలో ఒక చిన్న ఇల్లు అద్దెకు తీసుకుంటే 10,000 రూపాయలు, 7,000 రూపాయలు అవుతుంది సార్. మీరు ఇంత దుర్మార్గంగా రూరల్ ఏరియాలో ఉన్న వాళ్ళు 10,000కి మించి సంపాదించకూడదంట, అర్బన్ ఏరియాలో ఉన్న వాళ్ళు 12,000కి మించి సంపాదించి ఈ స్కీమ్ అప్లై కాదంట. ఈ మాట మీరు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు చెప్పిందా? మేము ఇదిగో ఇంతమందికే ఇస్తామని చెప్పిందా? At least one person in the household should possess a rice card, ఈ మాట చెప్పారా మీరు? ఈ రాష్ట్రంలో 1,30,00,000 పైగా వైట్ రేషన్ కార్డులు ఉన్నాయి. మీరు వైట్ రేషన్ కార్డులు ఉన్న వాళ్ళే ఎలిజిబిలిటీలోకి వస్తారని ఎలా చెప్తారు మీరు? నేను చెప్తున్నా, ఈ రోజున ఒక సెక్యూరిటీ గార్డు లేకపోతే ఒక చిన్న ఉద్యోగం చేసే 30,000 రూపాయలు సంపాదించే ఉద్యోగం చేసేటువంటి ఒక సెక్యూరిటీ గార్డో ఒక చిన్న అకౌంటెంటో 30,000 రూపాయలకి సంవత్సరానికి నేను నెలకు 30,000 సంపాదిస్తే ఇంకో 20,000 రూపాయలు అప్పు చేసి బతకాల్సిన పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఉంది. ధరలు ఎలా మండిపోతున్నాయి. ఒక రెంట్కు తీసుకుంటే ఒక ఇల్లు, ఒక చిన్న బెడ్రూము, ఒక చిన్న కిచెను, ఒక చిన్న హాల్ ఉన్న 3 రూములు ఇల్లు తీసుకుంటే 10,000 రూపాయలు అవుతుందండి. 30,000 రూపాయలు సంపాదిస్తే 50% రెంట్కే కట్టాల్సి వస్తుంది ఈ రోజున మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్లో. ఒక పిల్లవాడు ఒక రోజు ఎక్కడికైనా ఒక చిన్న బయటకు తీసుకెళ్ళండి, పార్కుకు తీసుకెళ్ళండి అంటే తల్లిదండ్రులు తీసుకెళ్ళలేని పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళు సంపాదించే సంపాదన కనీసం 3 పూట్ల తినటానికి కూడా సరిపోవట్ల పరిస్థితుల్లో మీరు 10,000 రూపాయలకి మించి ఎక్కువ సంపాదిస్తే మీకు ఎలిజిబిలిటీ లేదు అంటే ఈ రాష్ట్రంలో ఈ 30 లక్షల మంది, మీరు ఎలిమినేట్ చేసిన 30 లక్షల మందిలో ఎంతమంది మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఉంటారు చంద్రబాబు నాయుడు గారు? ఎంతమంది ఆర్థికంగా ఇబ్బందులు పడేవాళ్ళు ఉంటారు నారా లోకేష్ గారు? ఇంత దుర్మార్గంగా ఇలా ఎలిమినేట్ చేస్తుంటే ఇలాంటి వ్యక్తులని చొక్కా పట్టుకుని గల్లా పట్టుకొని మాట్లాడుతున్న పవన్ కళ్యాణ్ దీని మీద రియాక్ట్ అవ్వడేంటి అంటున్నా నేను. ఇంతకంటే కూటమి ప్రభుత్వం దానికంటే 10 ఇంతలు మేము ఇస్తాము అని చెప్పినటువంటి మీరు రియాక్ట్ ఎవరేంటి? మీరు స్పందించరేంటి? ఈ కండిషన్ సప్లై అనే కాన్సెప్ట్ అదే మీ అధికార ప్రతినిధి చెప్పింది కదా. ఎవడు బాగుపడ్డాడు, ఎవడు తిన్నాడు ఈ పథకాల వల్ల? ఈ పథకాలు పనికి మాలిన పథకాలు, ఈ పథకాలు తీసుకునే వాళ్ళు పనికి మాలిన వాళ్ళని మీ అధికార ప్రతినిధి జనసేన అధికార ప్రకటించిన ప్రకటన బహుశా మీ మనసులో ఉన్న ప్రకటన.